శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున గుండె బలమే నీ ఆయుధం, ఇదండి శీర్షిక. దీంట్లో మా మిత్రులు బృందా గారు పంపించినటువంటి ఒక కవిత నన్ను బాగా ఆకట్టుకుంది. ఆ కవిత మీతో షేర్ చేసుకుంటున్నాను. కష్టాలు అనుభవించాలి, కంటనీరు తిప్పుకోవాలి, కాలిముళ్ళు తీసుకోవాలి, అడుగు ఆపక సాగిపోవాలి. కష్టాలు అనుభవించాలి, కంటనీరు తిప్పుకోవాలి, కాలిముళ్ళు తీసుకోవాలి, అడుగు ఆపక సాగిపోవాలి. తగిలే గాయాలు తట్టుకోవాలి, ముక్కలైన మనసును అతికించుకోవాలి, మాటల తూటాలు మౌనంగా సహించాలి. తగిలే గాయాలు తట్టుకోవాలి, ముక్కలైన మనసును అతికించుకోవాలి, మాటల తూటాలు మౌనంగా సహించాలి. ప్రతి అనుభవం ఒక పాఠం, ప్రతి పాఠానికి ఒక నిర్ణయం, ప్రతి నిర్ణయానికి ఓ ప్రతిఫలం, ప్రతి పరిణామాలకి సర్దుకునే గుణం. మరొకసారి, ప్రతి అనుభవం కూడా ఒక పాఠం, ప్రతి పాఠానికి ఒక నిర్ణయం, ప్రతి నిర్ణయానికి ఒక ప్రతిఫలం, ప్రతి పరిణామాలకి సర్దుకునే గుణం తప్పనిసరిగా ఉండాలి. మరి చిన్ని బ్రతుకులో ఎన్ని బంధాలో కదా, అన్నిటిలో కొన్ని ప్రత్యేకం, కొన్ని వదలలేనివైతే కొన్ని వదలిపోనివి కొన్ని. చిన్ని బ్రతుకులో ఎన్నో బంధాలు, అన్నిటిలో కొన్ని ప్రత్యేకం, కొన్ని వదలలేనివైతే కొన్ని వదలిపోనివి. సమస్యల ముళ్ళు దాటుకుంటూ, మనస్సున ముళ్ళు విప్పుకుంటూ, మమతలు ముడివేసుకుంటూ, సందేహాల ముడులు విప్పుకుంటూ, సమస్యల ముళ్ళు దాటుకుంటూ, మనస్సున ముళ్ళు విప్పుకుంటూ, మమతలు ముడివేసుకుంటూ, సందేహాల ముడులు విప్పుకుంటూ. వావ్, ఏం రాశారండి బృందా గారు. అడుగడుగునా ఆనందం, అనుక్షణం ఉత్సాహం, అనుదినం ఉత్తేజం, అనుపమం ఈ జీవితం. అడుగడుగునా ఆనందం, అనుక్షణం ఉత్సాహం, అనుదినం ఉత్తేజితం, అనుపమం ఈ జీవితం. బ్రతకటం కాక జీవించే క్షణాలు తెచ్చే వేకువకు సుప్రభాతం చెప్దాం. బ్రతకటం కాక జీవించే క్షణాలు తెచ్చే వేకువకు సుప్రభాతం చెప్దాం. ఇది మా మిత్రులు బృందా గారు పంపించిన కవిత. నాకు చాలా ఇన్స్పైర్ అయ్యాను. నిజమే కదండి, ఇప్పుడు ప్రతి వేకువ జాము కూడా మనకు ఒక ఆశాకిరణం లాంటిది.
ఈ రోజంతా చాలా నిర్లిప్తంగా, నిరాశగా, నిస్పృహగా, నిస్తేజంగా సాగిపోతే రేపు అనేటువంటి ఆశ మనలో చిగురులు వేస్తుంది. ఈరోజు బాగుండలేదు, రేపు పొద్దున్నే బాగుంటుంది, రేపు బాగుంటుంది, ఈరోజు అన్ని కష్టాల్లో ఉన్నాం, రేపు సుఖ సంతోషాల్లో ఉంటాం, శుభవార్తలు వింటాం, రేపు అనే ఆశతోనే మనిషి బతుకుతున్నాడు కదండి. కాబట్టి ఉన్నన్ని రోజుల్లో గుండె బలమే మన ఆయుధం చేసుకుందాం. ఎవరికి తలవంచొద్దు, ఎవరిని యాచించొద్దు, ఎవరి దగ్గర మోకరిల్లవద్దు. మన నీతి, నియమం, నమ్మకం, నిజాయితీ, సత్ప్రవర్తన, సత్మాటలు, మనం నిర్మోహమాటంగా కొండ బద్దలు కొట్టేటువంటి కరెక్ట్ అయినటువంటి అక్షర సత్యాలు మనకొక ఆయుధంగా మన వెంట ఒక బాడీగార్డుగా ఉన్నంతకాలం, శరీరానికి కవచంగా, మనసుకు రక్షణగా ఉన్నంతకాలం ఎవ్వరికీ కూడా మనం భయపడక్కర్లేదండి. ఒక చిన్న అబద్ధం ఆడితే ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవటానికి 1000 అబద్ధాలు ఆడాలి అన్నది ఇవాల్టి సామెత కాదు, ఏనాటి నుంచో వస్తున్న సామెత. అలాగే ఏదైనా సరేనండి, ఏ విషయంలో అయినా సరే లౌక్యంగా ప్రవర్తించు, తప్పులేదు. ఈ లోకజ్ఞానం పెంచుకోవాల్సిన ఈ లౌక్య ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు సత్యహరిశ్చంద్రుడిగా ఉండమని ఎవ్వరూ చెప్పుకోరండి. చక్కగా లౌక్యం తెలిసి మసలిన వాడే ఈ లోకంలో ఎదురొడ్డి నిలవగలడు, ఈ గుర్ర పందాల్లో కాస్త పోటీ పడగలడు. అమాయక జీవులు అమాయకంగానే ఉంటారు, మాయక జీవులు మాయాజీవులదే ఈ ప్రపంచం. వాళ్ళకు తగ్గట్టుగా ఎదురొడ్డి మనం మన ఆలోచన పరిధి మేరకు చక్కగా మన పరిధి మేర మన ఆలోచన వరకు మనం మన కార్యాలను చక్కగా చకచకా చేసుకుంటూ పోవాలి. ప్రతి ఒక్క దాంట్లో కూడా జోక్యం చేసుకోకూడదు. ప్రతి ఒక్క విషయం మనకు అవసరం లేదు. అనవసరమైన విషయాలన్నీ కూడా లేనిపోయి తల మీదకి తెచ్చుకొని ఉద్రేకాలు తెచ్చుకోకూడదు. అవి తెచ్చుకుంటే దానివల్ల మానసిక వేదన పెరుగుతుంది, శత్రుత్వం పెరుగుతుంది, ఇక రోజంతా కూడా డిస్టర్బ్డ్గా ఉంటుంది మైండ్. కాబట్టి శాంతము లేక సౌఖ్యము లేదు అన్నట్టుగా త్యాగరాజస్వామి వారు శాంతంగా ఉండాలి. మనం శాంతంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటే సౌఖ్యంగా ఉంటాం. మనం సౌఖ్యంగా ఉంటే మన కుటుంబం అది చూసి సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, స్నేహం హ్యాపీగా ఉంటుంది. సో అందుకని ప్రతి దాని గురించి మనం డిస్కస్ చేసుకోకల్లా.
కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వచ్చాడని, అలాగే శాసనసభలో ఏవో గొడవలు జరిగిపోతున్నాయని అవి డిస్కషన్స్ అవసరం లేదు. టీవీ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో వాళ్ళ డిస్కషన్స్ పెడతాడు, లేకపోతే గ్రూప్ డిస్కషన్స్ పెడతాడు. అవి చూసుకుంటూ చెవులు రిక్కిస్తూ, భార్య ఇచ్చిన కాఫీ కూడా తాకుండా పైకి తీసేస్తూ, ఏమంటే కాయగూరలు అయిపోయినా తెమ్మంటే చికాకు పడుతూ అది చూడక్కర్లే. అది వాళ్ళ టీఆర్పీలు పెంచుకోవడానికి వాళ్ళు రెచ్చగొట్టే విధానాలు. అక్కడ గ్రూపులుగా కూర్చున్నటువంటి వాళ్ళు, వివిధ పార్టీల వాళ్ళు అరుచుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకోవడానికి తారాస్థాయికి వెళ్ళిపోతారు. తీరా డిస్కషన్ కంప్లీట్ అయిపోగానే బిహైండ్ the screen ఏం జరుగుతుందంటే, ఒకరి కారులో ఒకరు వస్తారు, అన్నా మా ఇంటి దగ్గర నన్ను దింపవా అంటాడు ఒక ప్రతిపక్ష పార్టీ వాడు అధికార పార్టీ వాడిని. అధికార పార్టీ వాడు, ఒరేయ్ ఇక్కడ అయిపోయింది కదా మరి ఇంటికి వెళ్ళిపోదామా ఎక్కడికి వెళ్దామని అంటే, వాళ్ళల్లో మన్ని పిచ్చి వెధవల్ని చేసి వాళ్ళల్లో వాళ్ళు రెచ్చగొట్టుకుంటారు. బయటికి వెళ్ళిన తర్వాత సరదాగా ఫ్రెండ్షిప్గానే స్నేహితులుగానే ఉంటారు. చక్కగా ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్తారు, కౌగిలించుకుంటారు. ఇప్పుడు శాసనసభలో కేటీఆర్ రెచ్చిపోయినా, శాసనసభలో హరీష్ రావు గారు రెచ్చిపోయినా, బయటకు వెళ్ళంగానే రేవంత్ రెడ్డి, కేటీఆర్, హరీష్ రావు మిత్రులే, బంధువులే, స్నేహితులే, సన్నిహితులే. మన మధ్యలో ఫూల్ అయ్యేది మనం అండి. అలాంటప్పుడే ఈ ఆవేదనలు వస్తాయి, శాంతాలు కోపడతాం, ఉద్రేకాలు వచ్చేస్తాయి. వాళ్ళు ఇలా మాట్లాడారు, వీళ్ళు ఇలా మాట్లాడారు అని రోజంతా కూడా డిస్టర్బ్డ్ అయిపోతాం. ఛానల్స్ చూస్తూ ఉంటే రెచ్చగొట్టే విధానాలు మనలో ఉంటాయి తప్ప ఏమీ ఉండదు. కాబట్టి ఫర్గెట్ అబౌట్ it, వాటిని వదిలేసేసేయాలి. మహా చూస్తే ఒక 2 నిమిషాలు చూడండి, 5 నిమిషాలు చూడండి, కంటిన్యూగా చర్చ మొత్తం చూడక్కర్లే. దానివల్ల మనకు ఒదిగేది లేదు, ఒరిగేది ఏమీ లేదండి ఇక్కడ. దాని బదులు హాయిగా ఎస్విబిసి ఛానల్లో భక్తి టీవో, లేకపోతే మెలోడీ సాంగ్స్ వచ్చేసి, లేకపోతే సినిమాలు వచ్చేటువంటి ఛానల్స్, సీరియల్స్ భయంకరంగా ఉన్నాయనుకోండి, అవి సీరియల్స్ వదిలేసేద్దాం, అది లేడీస్కి వదిలేద్దాం. మీతో చక్కగా చూడండి, ప్రశాంతంగా రోజుని గడపండి. 50+ 60+ దాటిన వాళ్ళు మరీ ఆరోగ్యంగా ఉండండి. ఉద్రేకాలు ఉద్వేగాలకు లోనవ్వద్దు. వాడెవడో టీవీలో అన్నాడు కదా అని చెప్పి మనం మనం రెచ్చిపోయి మనం మనం అరుచుకుంటే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏముండదు. ఉష్ణాయాసం భజ గోవిందం, అంతకన్నా ఏం లేదండి ఇక్కడ. ఆయాసపడటం తప్ప, దగ్గు తెచ్చుకోవటం తప్ప, టానిక్లు కొనుక్కోవటం, మందులు కొనుక్కోవటం తప్ప ఏమీ లేదు. కాబట్టి మనకి మనమే రాజులం, మనకు మనమే మంత్రులం, మనకు మనమే భటులం, మనకు మనమే నిర్ణయకర్తలం, మనకు మనమే నిర్దేశకులం, మనకు మనమే నియంతలం.
మన పాలన మనదే, మన ఆలోచన మనదే, మన విధానం మనదే. బట్ ఇక్కడ పరాయి వాళ్ళకి, పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించనంత వరకు, హాని కలిగించనంత వరకు, సమాజానికి దీనివల్ల హాని కలుగుతుందంటే అలాంటివన్నీ విత్డ్రా చేసుకొని సవ్యంగా సాఫీగా మన జీవితం మనది వెళ్దాం. కాంపిటీషన్లో లౌక్యంగా మాట్లాడదాం, అబద్ధాలు ఆడదాం, మరి గంతకు తగ్గ బొంతలాగా కాకుండా మనం యథేచ్ఛగా ఉందాం. మన ఆలోచన పరిధి మేర ఎలా వ్యవహరించాలి అనేది కూడా మనం నిర్ణయించుకొని చేసుకుంటే కనుక ప్రశాంతంగా జీవితం వెళ్ళిపోతుందండి, ఆనందంగా వెళ్ళిపోతుంది. అజాత శత్రువుగా మనం మిగిలిపోతాం. అందరిలో వాడు విశ్వామిత్రుడురా, వాడు ఎప్పుడు చూసినా కోపం రుసరుసలాడతాడు, లేకపోతే వాడు కన్నింగ్ ఫెలోరా, మన ముందు మన మాటలు భజన మోత, మన వెనక మనని తిడుతూ ఉంటాడు. ఇలాంటి అవార్డ్స్, ఆస్కార్ అవార్డ్స్ మనకి రావండి. చక్కగా నిర్మోహమాటంగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు, ఉండేదేదో కరెక్ట్గా చెప్తాడు అన్నది ఉంటే మన జోలికి ఎవ్వరు రారు. అమ్మో భయపడతారు, వీడి దగ్గర ఏమో అనకూడదురా బాబు, వీడు మనకి వాతలు పెడతాడని చెప్పి. కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్, చక్కగా నిర్మోహమాటంగా మాట్లాడేదేదో ట్రాన్స్పరెంట్, అది మనకి ఆ పారదర్శకత అంటారు కదా తెలుగులో, అలా పారదర్శకతగా ఉండాలి. చక్కగా హ్యాపీగా స్ట్రైట్ ఫార్వర్డ్గా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా ఉండాలండి. మాట మంచిగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే శారీరక ఆరోగ్యం బాగుంటుంది, మనసు స్థిమితంగా ఉంటుంది. మనసు స్థిమితంగా ఉంటే కుటుంబం ఆనందంగా ఉంటుంది. సో అందరికీ చెప్పేది ఒకటే, మనకి గుండె బలమే మన ఆయుధం, మన ధైర్యం, మన స్థైర్యం, మన ఆలోచన స్థిరత్వం, ఇవే మనల్ని ముందుకు నడుపుతాయి. స్వస్తి.